ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 69వ వర్ధంతి సందర్భంగా GOSHAMAHAL నియోజకవర్గంలోని మంగళ డివిజన్ రహీంపురా బస్తీ గ్రౌండ్ దగ్గర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని GOSHAMAHAL ASSEMBLY తరఫు నుండి మరి జిల్లా జనరల్ సెక్రటరీ రాజేష్ గారు, అదేవిధంగా అసెంబ్లీ అధ్యక్షులు నందేష్ గారు, వివిధ డివిజన్ నుండి వచ్చిన కార్యకర్తలందరూ పాల్గొనడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈ దేశంలో ఒక మహానుభావుడు వర్ధంతి ఈరోజు మనము కోల్పోవడాన్ని, ఆ లోటుని ఇప్పటికీ కూడా భారతదేశము ఏదైతే బాబాసాహెబ్ యొక్క లోటుని ఇప్పటికి కూడా తీర్చలేని పొజిషన్లో ఈరోజు భారతదేశం ఉన్నది. కావున మిత్రులారా, ఏదైతే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి నాడు మనమందరము బహుజనులమైన మనమందరము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, ఆయన ఏదైతే కోరుకున్న సమాజాన్ని, ఆర్థిక పురోగతిని, ఈ దేశాన్ని ప్రపంచంలో నంబర్ 1గా నిలబెట్టాలని ఏదైతే ఆయన కోరికనుందో దాన్ని ఈరోజు మనము ఆయన వర్ధంతి సందర్భంగా సంకల్పించుకొని ఆయన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోతున్న పార్టీని ముందుకు తీసుకుపోయి రాజకీయ అధికారంలోకి వచ్చినప్పుడే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తున్న మిత్రులారా. ఇప్పటికీ ఏదైతే బీసీ రిజర్వేషన్ కారణంగా బీసీ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ రాజకీయ పార్టీలు జనాలని రెచ్చగొట్టి ఏ విధంగా అయితే బీసీలు ఈరోజు మన బీసీలు బలి అయిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారో, ఈ తెలంగాణ ఉద్యమంలో 1200 మంది ఏదైతే బలిదానాలు చేసిరో, ఇప్పుడు లోకల్ బాడీలో బీసీ రిజర్వేషన్ కోసం కూడా మన బీసీలు ఎవరైతే బలిదానం చేయొద్దు అనేది బహుజన్ సమాజ్ పార్టీ GOSHAMAHAL తరఫు నుండి నేను కోరుకుంటున్నా మిత్రులారా. మనం బలి కావద్దు, మనము నిలబడి ఏదైతే రాజ్యాధికారాన్ని సాధించుకోవాలి తప్పితే మనము ఆత్మహత్యలు చేసుకొని ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకొని అగ్రవర్ణాలకి అధికారాన్ని కట్టబెట్టినామో, అదేవిధంగా ఇప్పుడు బీసీ రిజర్వేషన్ కోసం మనం ఆత్మహత్యలు చేసుకొని మళ్ళీ అగ్రవర్ణాలకే రాజ్యాధికారాన్ని కట్టబెట్టొద్దు అనేది బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మనమంతా రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లో పోరాటం చేసిన తర్వాత మన అత్యధికంగా బీసీలు గెలిచి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి ఒక చెంపపెట్టుగా మనం నిలవాల్సిన సమయం వచ్చింది. కావున మిత్రులారా, యువకులారా, ఏ ఒక్క బీసీ కూడా ఆత్మహత్య చేసుకోవద్దనేది బహుజన్ సమాజ్ పార్టీ తరఫు నుండి నేను కోరుతున్నాను. మనం అందరం పోరాటం చేసి రాజ్యాధికారాన్ని సాధించుకోవాలి, కానీ ఆత్మహత్య చేసుకోవడం ద్వారా మనకు ఎటువంటి లాభం లేదు. ఈ ఆత్మహత్యల్ని అగ్రవర్ణ పార్టీలు ఉపయోగించుకొని వాళ్ళు రాజ్యాధికారంలోకి రావడానికి వాళ్ళు ఉపయోగించుకుంటారు తప్పితే మన పిల్లలు, మన ఫ్యామిలీలు ఆగమవుతాయి. కావున మిత్రులారా, ఈ ఆత్మహత్యలు కాదు, మనం పోరాటం ద్వారానే బహుజన రాజ్యాన్ని, బీసీ రాజ్యాన్ని సాధించుకోవాలనేది బహుజన్ సమాజ్ పార్టీ నుండి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. జై భీమ్.
జై భీమ్.
अमर रहे बाबा साहेब अंबेडकर.
अमर है, अमर है.
अमर रहे बाबा साहेब अंबेडकर.
अमर है, अमर है.
बाबासाहेब आंबेडकर.
अमर है, अमर है.
बाबासाहेब आंबेडकर.
जय भीम.
దా.
भाई अमर भाई.